నా నాగన్న
తినిపించనా స్వీట్ తినిపి ఊరికే అట్లానా?
అనుకుని నిలబడు.
నా కొంచెం దగ్గర దగ్గర ఉండండి అట్లా అందరూ.
మీరంతా అట్లా వెనక్కి రావాలి.
మీరు
ఈ పక్క ఉండాలి, ఎవరు రారు వెనక్కి.
వెనక్కి.
దాదన్న రా వెనక్కి.
మేము వెనక్కి వచ్చినా కూడా అంతే.
ఇంకా అంతే, ఇంకేం పోయి
నువ్వైనా
వస్తారు నాకు తెలిసి.
ఏయ్, రాదా ఫోటో కారు ఎక్కుతాను.
అట్లా ముందుకు పోరా, నువ్వు కనపడుతుంది, నువ్వు ముందుకు పో, అట్లా ముందుకు పో. పా నాకన్నా ముందు పోట్లా.
జస్ట్ now
యాడికి పోతాయి ఫోటోలు ఇవి? నాగాన్ని కట్ చేసి.
నా
పోతులు పోతులు.
సున్నామేడి అందరికి ఫోన్లు చేసినాడు.
అన్ని అన్ని దాంట్లో పోస్టులు పెట్టాడు బా మొత్తం. రెండు నేను రెండు రోజుల నుంచి పెడతాడు బర్త్డే విషెస్ అని. మంచి బాగా పోస్టులు ఎంత.
అవునా?
ఏ మా అన్న ఏది బాగా చెప్పా, మెయిన్ పేపర్లో రాలేదు.
చూడు
పుట్టోడా ఏడున్నావురా? అందరికీ ఫోన్లు చేసి
గజమాల తీసుకోండి.
పదకొండు అయింది.
ఓకే,
కేక్ కట్ అయిపోయి కదరా.
గజమాల గజమాల గజమాల.
రారా పుట్టోడా, రా రా.
రే రే చిన్నోడా, నోట్లో పెట్టుకోతురా నువ్వు వేలు పెట్టుకో,
చూడు.
ఈడే ఈడే వేసుకో.
నాగన్న నన్ను అడ్డం వచ్చింది.
రంగానా మజా.
ఇప్పుడు నిలబడు.
రైట్ నా రైట్ రైట్.
ముందుకు రాను కొద్దిగా పెదేనా.
సంఘం ఉన్నట్లుంటుంది.
నువ్వు లేకపోతే
నా
నీ బామ్మడ నేర్చుకో.
ఎంతసేపు కొట్టాను.
నా వెనక్కి రా నా నా
చిన్న చిన్నవి నువ్వు చేయలేవు.
నా అందరూ ఇక్కడ చూడన్నా.
ఏంది ఎడిట్ చేయాలా? ఊరుకోండి పోతాను, పని చేసుకుని పోము.
Happy birthday to you, happy birthday to you.
కార్యకర్తల మనోభావాల్ని అందరికీ తెలియజేస్తున్న మా మీసాల మురళి అన్నకి జన్మదిన శుభాకాంక్షలు.
Sir
చిన్న పిల్లవాడు చిన్న ఉండు.
మా పొట్టే కోసం వెయిటింగ్.
నా నా భయ కుడో భయ.
నేను విఐపి కదా.
నా ఇక్కడ చూడన్నా. నా అందరూ ఇక్కడ చూడన్నా. మురళినా నా
ఏ ఇక్కడ చూడు, టీవీ ఇదే చూడు, ఇక్కడ ముందర చూడు ఇటుకి.
అంటే హరి కదా ఏమరే
రైట్ ఓకేనా?
ఏమి నాయనగా చూసుకోరొద్దా?
రానా ముందరకు వచ్చేసి.
అరే
ఫస్ట్ సున్నం సున్నం తెచ్చి పెట్టిపోయినప్పా, లేట్గా వచ్చినాడు.
నా మురళి అన్న కేక్ పెట్టండి, ఇంక తినిపించేయండి అంతా కేక్ అంతా.
నా ఇక్కడ చూడనా.
మనకు భాస్కర్ ఆత్మీయుడు, మనకు అందరికీ సంబంధంలే.
ఓకే నా బుక్ వేయండి, బుక్ వేయండి. రైట్
నువ్వు పక్క పోరా ఇంకా, నువ్వు పక్క పో, ఇంట్లో పో, ఇంట్లో పోరా. మురళి వాడిని ఇంట్లో పంపిండు, ఇంట్లో పోరా నువ్వు.
నా ఇక్కడ నా మళ్ళీ నా ఇక్కడ చూడు. రైట్
నాకు వచ్చి చెప్తాడు.
ఇక్కడ చూడు నా. రైట్
పో పో
అబ్లోడు హరి కొడుకు హరి అబ్లోడు
నా ఇక్కడ చూడు.
మురళి
చిన్న పంపిద్దాం.
రైట్
ముగ్గురు కొడుకులు, ముగ్గురా మురళి మురళి ఎంతమంది కొడుకులు?
కష్టపడతాడు పాపం. అతను నైన్టీ
మన పిల్లోడు అయితే నెల్లూరులో ఉన్నాడని తెలుసు.
పో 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 సీనా పాప కొంచెం
నా
క్లస్టర్ పిల్లోడు ఇది యూనిట్ చెప్తాను కదా.
కింద పడి కింద పడి చూసుకో మెడికల్ ఎక్కి ఓ టేబుల్ తెప్పిల్లా పైకి
రైట్
పోతే కొంచెం ఒక ఐదు నిమిషాలు వెళ్ళిపోదు.
చూడు తెప్పిద్దామా?
నా
నా నా నా మురళీనా ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
నా నువ్వు ఇక్కడ చూడు నా.
మురళి ఇక్కడ చూడు నువ్వు రెండు వాళ్ళు ఇచ్చిపెట్టు, వాళ్ళు ఉంటారు ఇంట్లో వాళ్ళు ఇచ్చిపెట్టు.
రైట్
వాటర్ బాటిల్ ఇవ్వండి వాళ్ళకి. దో. ఏయ్, నువ్వు మళ్ళా రా నువ్వు మళ్ళా.
हाँ
రైట్.
Okay,
శుభాకాంక్షలు ఈశ్వరుడు బాగా
సరే.
పక్కవా రా సున్నం రా,
దా.
సున్నం రా.
भैया इधर देखो भैया।
Thank you.
हाँ
Right, okay,
ఏమో నువ్వు మీరు రా, పెద్దలు ఉండాలి, మీరు పెద్దలు అండగా ఉండాలి, మీరు బా పెద్దలకు అండగా ఉండాలి మీరు
right
okay, thank you.
యువకులు. రా రవి, మీరు బాండే పిల్లలు, మీరు బాండే ఆ పక్క ఈ పక్క నిలబడండి.
రైట్.
రవి, నువ్వు రా రా కొద్దిగా. ఆ వాటర్ బాటిల్ ఇవ్వండి వాళ్ళకి.
ముసలోడు అయిపోయాము. ఏ వెరీ గుడ్.
అన్నా ఇక్కడ చూడన్నా.
మురళి
Thank you తమ్ముడు. వాటర్ వాటర్ తాగేసిపో.
నా నువ్వు ఇక్కడ చూడాలా.
బాత్రూమ్ తినేకి వచ్చాడు బాత్రూమ్ ఆడ సీట్లు లేవని తినేకి వచ్చాడు.
రానా అట్లే.
రైట్ నా,
రండి.
అట్లా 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 ఉండు.
కదా
దా దొరా. Thank you.
సున్నం నీది అయిపోయిందా?
రైట్ నా.
ఏడా అడుగుతుంది కడుక్కుంటుగా ఆ లోపు పోయి కడుక్కుంటే
ఒక శాలువా ఉండండి బాన్నకి అట్లే.
ఇద్దరు ఉన్నారా?
రవీనా
Okay okay.
నరదనా.
సరే, ఆ వాటర్ బాటిల్ ఇచ్చామన్నా.
వాళ్ళు ఇస్తారే, నువ్వు చూసుకో.
ఓకే, సరే.
అయిపోలే.
దా రెడీ ఆడా వాళ్ళు రాని.
మీ బావ ఫ్రెండ్
నా
అవునా?
వాళ్ళు పిలు, మీ వాళ్ళు రమ్మను, వాళ్ళు రమ్మను.
మాది అయిపోయినాడు.
ఈ లైఫ్ అని రా రా, ఉండండి, వాళ్ళు తీసుకొని ఫోటో రాండి.
ఇది అయిపోయింది, మాది అయిపోయింది. రా రా
ఆ పక్క రా. అదో వచ్చిన ఈ పక్క మీ ఇద్దరు నిలబడండి.
ఇక్కడ చూడన్నా. ఓ
ఉండొచ్చా నీళ్ళు? ఇది పట్టుకో.
ఓకే తీసుకో హనుమంతు.
Okay, thank you. Thank you.
నా ఇక్కడ చూడన్నా. నా ఇక్కడ చూడన్నా నాగానా. రైట్ నా.
Okay.
రానా? కాదు, ఊరికనే నిలబడు. నా నాగన్నారు కొంత ముందర సన్నగా అయినావు, కనపడ్డా.
రైట్
నువ్వు మాట్లాడు,
గ్రూపులో పెట్టి
నా వాయిస్ ఇస్తాడంట నగరాధ్యక్షుడు. నగరాధ్యక్షుడు
మాదే ఫోటో బారాలే.
నా
లోపల ఇంట్లో పెట్టద్దండి.
దా దాదు దాదు
దాదు దాదు
ఉంటారు, వీళ్ళు వాయిస్ ఇస్తారు ముందర.
దాంట్లో జరుపుకోవాలి. చూడు చూడు చూడాడా, ఆ చూడు ఆ చూడు నీకే.
ఇక్కడ చూడరా రే చిట్టి.
చూడడంలో వాడు.
లే కేక్ అంతా పోయిరా మీ తాతకి.
మేము వాడు సీరియస్.
ఇది ఇంకో పొడిది అదా ఆయనదే శిల ఆయనదే శిల అదేలే అదే అదే పొడిది ఆయనదే పొడిది.
ఆలోచిస్తాడు సున్నాము అట్లా. నా మహేష్ అన్న బా. ఇట్రా అన్న. మాకు ఇది వేసుకో అట్లే.
రా మంజు బాజా మీరందరూ రాండబ్బా.
మూడు
ఓకే, thank you. రా.
చెప్పునా.
అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి, రాష్ట్ర వడ్డేర్ల కార్పొరేషన్ చైర్మన్ దేవర్ల మురళి గారి జన్మదిన సందర్భంగా ఈరోజు ఆయనకి తెలుగుదేశం పార్టీ తరఫున మొత్తం అనంతపురం భారీ ఎత్తున ప్రజలు ఈ కార్యక్రమానికి ఇచ్చి ఆయన జన్మదినాన్ని పురస్కరించుకుని ఎంతో విజయవంతం జరిగింది. ముఖ్యంగా ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, బీసీల ముద్దుబిడ్డ, ఖచ్చిత సరైన మనస్తత్వం, కల్మషలేని మనస్తత్వం, ఇలాంటి నాయకుడు ఇంకా ఎదగాలని చెప్పేసి తెలుగుదేశం పార్టీ ఆశిస్తుంది. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ తరపున కూడా మీరు తెలుగుదేశం పార్టీ తరపున కూడా మొత్తం మేమంతా కలిపి ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది.
నిలబడి
అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. ఇవాళ బీసీల ముద్దుబిడ్డ, వడ్డెర్ల ఆశాజ్యోతి అయినటువంటి మన దేవల్ల మురళన్న గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడికి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అలాగే వడ్డెర్ల సంఘం నాయకులు కూడా విచ్చేయడం జరిగింది. ఇందులో భాగంగా దేవల్ల మురళన్న గారంటేనే అజాత శత్రువు. మరీ ముఖ్యంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి వీరభక్తుడిగా, అలాగే అనంత నగర అభివృద్ధి ప్రదాత మాజీ శాసనసభ్యులు శ్రీ వైకుంఠం ప్రభాకర్ చౌదరన్న గారికి ఆత్మీయ సోదరునిగా మెలుగుతూ తెలుగుదేశం పార్టీకి ఎనలేని సేవలు చేస్తూ ఆయన పసిపిల్ల మనస్తత్వంతో ఆయన పనిచేస్తూ పోతున్నారు. ఎక్కడ అన్ని అవినీతి, అన్యాయం, అక్రమం అంటే సింహస్వప్నంలా నిలిచే దేవల్ల మురళన్న గారు మరిన్ని రాబో రోజుల్లో మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించాలని కోరుకుంటూ ఆ దేవుడు ఆ కుటుంబానికి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
రా కుమార్ భాయ్.
ఈరోజు మన దేవల్ల మురళి అన్న గారి జన్మదిన శుభాకాంక్షలకి ఇక్కడ విచ్చేసిన అందరికీ నా యొక్క ధన్యవాదాలు.
రా సుధాకర్.
ముఖ్యంగా దేవల్ల మురళి అన్న బడుగు బలహీన వర్గాలతో పాటు ఆయన యొక్క సామాజికానికి ఎనలేని సేవలు చేస్తూ ఈరోజు అంచెలంచెలుగా ఎదిగి రాష్ట్ర అధ్యక్షునిగా పనిచేసి ఈరోజు తెలుగుదేశం పార్టీకి ఎనలేని సేవలు చేస్తున్నటువంటి దేవల్ల మురళి అన్న గారికి నా యొక్క వందనాలు. ఆయన ఆరోగ్యము బాగా ఉండాలని, ఆయన ఇంకా సేవలు చేయాలని కో
రవి.
ఓకే, అందరికీ నమస్కారం. ఈరోజు మా దేవర్ల మురళి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వడ్డెర స్టేట్ అధ్యక్షుడైన మన దేవర్ల మురళి గారికి, అదేవిధంగా మాజీ వడ్డెర కార్పొరేషన్ చైర్మన్గా మరియు తెలుగుదేశం పార్టీలో రాష్ట్ర కార్యదర్శిగా పనిచేస్తున్న మా దేవర్ల మురళి బాబాయ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఆయనకి ఐస్ప ఆరోగ్యాలు ఆ దేవుడు ఎల్ల వేళలా బాగా ఇవ్వాలని కోరుకుంటూ ఆయనకి ఆయన కుటుంబానికి ఆ తిరుమల తిరుపతి ఏడుకొండల వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండి, విజయవాడ కనకదుర్గమ్మ ఆశీస్సులు ఆ ఎల్లప్పుడూ ఉండి ఆయన ఆయుష్ ఆరోగ్యాలతో ఉండాలని, మరియు ఆయన అనేక కష్టాలు పడుతూ అనునిత్యం ఆయన పని పాటు ఇసిపెడుతూ పార్టీ కోసం అనేక కార్యక్రమాలు, కనీసం పోయిన ఐదేళ్లలో ఏ మంచి మంచి మంత్రులు మాజీ ఎమ్మెల్యేలు నోరుప్పిన కాలంలో అనేక ప్రతిపక్షంలో ఆయన నోరు విప్పి తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం అంటే మురళి మురళి అంటే తెలుగుదేశం పార్టీ ఆ విధంగా గుర్తింపు తెచ్చుకున్న వ్యక్తి ఎవరంటే ఒక దేవర్ల మురళినే. ఆయన చాలా కష్టపడ్డాడు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా మా వడ్డర్లందరినీ ఒక తాటిపై తెచ్చేదానికి ఆయన ఎల్లవేళలా ఇప్పటికీ ఆయన పని పార్టీ ఇసిపెడుతూ కుటుంబాన్ని పక్కన పెడుతూ కులం కోసము అటు పార్టీ కోసం ఎల్లవేళలా పనిచేస్తున్నాడు. ఆయనకి రాబోయే కాలంలో మంచి ఉన్నతమైన పదవులు రావాలని, అదేవిధంగా ఆయనకి ఆయుష్ ఆరోగ్యాలు ఉండాలని ఈ జన్మదిన శుభ సందర్భంగా ఆయనకి తెలియజేస్తున్నా. మా ఆంధ్రప్రదేశ్లో ఉన్న వడ్డే సోదరులు ఒక దేవర్ల మురళి అంటే ఒక ప్రేమ. ఎందుకంటే ఒకప్పట్లో వడ్డెరంటే గుర్తింపు లేదు, ఒక వడ్డెరంటే ఒక తక్కువ చూపు చూసేవాళ్ళు. అదే ఒక దేవర్ల మురళి నేను వడ్డర్ని వడ్డర్లు వడ్డర్లని రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి వడ్డెలకు గుర్తింపు తెచ్చిన వ్యక్తి ఎవరప్ప అంటే ఆయనే. ఇప్పుడు ఉన్న కుటుంబ ప్రభుత్వం వచ్చిన తర్వాత మా అమరవీరుడు మా కులదైవమైన వడ్డే ఓబన్న ప్రభుత్వ లాంఛనాలతో జరగాలని అనేక శ్రమించిన వ్యక్తి ఎవరప్ప అంటే ఒక దేవర్ల మురళి. దానికి సహకరించిన మినిస్టర్ సవితమ్మక్క గారికి, అదే నారా చంద్రబాబు నాయుడు గారి నాయుడు నాయుడు గారికి, అదేవిధంగా మంత్రి నారా లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మా మా కులదైవం వడ్డే ఓబన్నది అధికారికంగా ప్రకటించడం చాలా ఆనందకరం. దానికి ఎక్కువ శాతం కష్టపడిన వ్యక్తి ఎవరప్ప అంటే ఒక దేవర్ల మురళి అనే చెప్పొచ్చు. అనేక ఇంకా కొండ కోరులు అయితే ఏమి, మాకున్న హక్కులు అయితే ఏమి, అతి త్వరలో మాకి సహకరించాలంటే ఈయన సహకారం చాలా అవసరం. ఎందుకంటే పార్టీకైనా కులానికైనా ఒక లీడర్ ఉండాలి. ఆ లీడర్ ఎవరప్ప అంటే మాకు దేవర్ల మురళి అని ఈ సభను తెలియజేస్తూ ఆయనకి ఐస్ ఆరోగ్యాల దేవుడు ఎల్లవేళ ఎల్లవేళలా బాగివ్వాలని కోరుకుంటున్నా.
నేను పట్టుకుంటానులే కనుక.
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర మాజీ వడ్డెర్ల కార్పొరేషన్ చైర్మన్ మురళి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలపడానికి వచ్చినాం అందరము. గతంలో మాకు నాది సింగనమల మండలం, సింగనమల నియోజకవర్గం. నాకు తొంభై తొమ్మిది నుంచి వడ్డెర్ల మురళి అన్న పరిచయం నాకు. ఆ దాంతో ఈరోజుకి అట్లే స్నేహం అలానే ఉంది. గతంలో ఈయన రెండు వేల పంతొమ్మిది ప్రతిపక్షంలో మేము బలంగా ఒక బీసీ ఫోరం ఏర్పాటు చేసి ఒక పార్టీ ఆఫీస్ ఓపెన్ చేసి కష్టపడిన దాంట్లో ఆయన కూడా మా కోఆర్డినేటర్గా ఉన్నాడు కాబట్టి అందరికీ పదవులు వచ్చినాయి. కొంతమందికి రాలేకపోయినా కూడా ఎవరికి ఏం బాధపడలేదు. కాకపోతే వడ్డెర్ల మురళి అన్న ఇంతవరకు ఈ జిల్లాలో చాలా యూట్యూబ్లో కానీ విలేకరులని ఆయన దగ్గర ఉందో లేదో తెలియదు కానీ చాలా మెయింటైన్ చేసుకుంటూ ఆయన కుటుంబాన్ని ఒక పక్కన నడిపిస్తూ పార్టీలో లోకేష్ సార్ వరకు కానీ చంద్రబాబు నాయుడు సార్ గుర్తింపు పొందినటువంటి ఏకైక నాయకుడు ఆయన కూడా ఉన్నాడు. ప్రతిరోజు ఆయన యూట్యూబ్లో తీస్తే ఆయనే ఉంటుంది. కానీ కొంతమంది ఆయన ఏం చేసినాడు, కొంతమంది చిత్తులు అనేది ఉంటారు, ప్రతి ఒక్కరికి ఉంటారు. కానీ కాకపోతే వాళ్ళ కులంలో కూడా ఒక ఆయన అందరినీ కలుపుకొని నాయకులు తయారు చేసుకుంటా తన కులాన్ని కూడా అందరినీ కలుపుకొని మంచి నాయకునిగా ఎదుగుతూ చాలామందిని తయారు చేసుకొని పోయినాడు ఈరోజు.
చిత్తూరు నుంచి వచ్చినాడు, అక్కడి నుంచి వచ్చినాడు, చాలామంది సరిపోకుండా మాట్లాడుతున్నారు. కానీ ఎవరు ఎక్కడి నుంచి వచ్చినా కూడా నాయకుడు కావాలంటే అంత ఈజీగా లేదు ఇప్పుడున్న జనాల్లో. కానీ తన కులంలో చాలామందికి పదవులు ఇప్పించుకొని తనకు ఎన్నుపోటు పొడుస్తారా పొడుస్తారని సంబంధం లేకుండా తనను ఈరోజు ప్రతి ఒక్కరిని నా కులం నా కుటుంబం అని చెప్పి ప్రతి ఒక్కరికి చాలామంది పదవులు ఇప్పించినాడు. కొంత అనివార్య కారణాలు కొంతమంది మన దగ్గర ఉంటారని ఎప్పుడు చేయకూడదు. చంద్రబాబు లాంటి వాడే ఎంతోమంది తయారు చేసినాడు, ఆయన నా దగ్గర ఉంటారని అని కాదు కదా. కాబట్టి తన కులంలో కానీ పార్టీలో కానీ పదవులు ఇప్పించుకుంటూ తన కుటుంబాన్ని పోషించుకుంటూ ఈరోజు ఆయనకు మంచి పదవి రావాలని కూడా మేము ఆశిస్తున్నాము. కాకపోతే ఎక్కడున్నా కూడా ఆయన ఎవరికి ద్రోహం చేయడు, ఎందుకంటే ఆయన కూడా ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాడు కాబట్టి ఆయన పక్కన వెన్నుపోటు పొడిచే రాజకీయాలు అయితే చేయడు. ఎందుకంటే ఓపెన్ హార్ట్ మా మాదిరి ఆయన కూడా, ఎందుకంటే బయట ఒకటి లోపల చేసే రకం కాదు. కాబట్టి తన కులాన్ని తన ఈ తెలుగుదేశం పార్టీని రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు కూడా ప్రెస్ మీట్లు కానీ ఎవరి మీద అయినా పెద్దిరెడ్డి రామచంద్ర కాడి నుంచి ఎవరైనా కానీ తెలుగుదేశం పార్టీలో బాగా మాట్లాడిన వ్యక్తి ఇతను కూడా వన్ ఆఫ్ the member. కాబట్టి ఇతను ఎందుకంటే కులం లేకపోవచ్చు, డబ్బు లేకపోవచ్చు, కానీ ఇతను పబ్లిసిటీ చేయలేకపోయినా చాలామంది హండ్రెడ్ పర్సెంట్ అతనే ఎక్కువ ఈ ఈ జిల్లాలో ఈ ఈ అనంతపురం జిల్లాలో కాన్స్టిట్యున్సీలో కూడా ఎక్కువ బాగా పనిచేసిన వ్యక్తి అతను కూడా అని కూడా నేను అభినంది అభినందిస్తున్నాను. ఇది నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా ఉండాలని.
అందరికీ నమస్కారం. ముందుగా ముందుగా మా బాబాయ్ దేవర్ల మురళి గారికి,
న్యూస్ న్యూస్ పెట్టేసి
వీటికి వచ్చిన బీసీ, వడ్డేరా, ఎస్సీ, ఎస్టీ సోదరులకి శరం ముఖ్యం ధన్యవాదాలు తెలుపుతూ, మా చిన్నాయనకి జన్మదినం తెలుపుతూ, ముఖ్యంగా చిన్నాయన అంటే టీడీపీ అంటే దేవర్ల మురళి, దేవర్ల మురళి అంటే టీడీపీ. రెండు వేల పద్నాలుగు ఆ బ్యాక్ సైడ్ అసలు తెలియదే మాది వడ్డేర్ల కులాంని ఉనికే లేదు రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా. ఆయన రెండు వేల పద్నాలుగు పదవిలోకి వస్తానే రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్గా మా ఉనికి అనేది స్టేట్ వైడ్ అంతా తిరిగి కార్పొరేషన్ ద్వారా కొన్ని కింద స్థాయి వాళ్ళని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మా కులమే కాదు మిగతా కులాలకు కూడా సేవలు అందించాడు. ఆయన కూడా ఇప్పుడు ముందు ముందు కూడా ఇంకా పై మెచ్యూరిటీ అయిన పదవులు ఇస్తే మన అణగారిన వర్గానికి, బలహీన వర్గాలకు కూడా మంచి హెల్పర్గా చేస్తారని నాకు కోరుతున్నాను. మా కులానికే కాదు ఆయన మిగతా కులాలకు కూడా మన అణగారిన వర్గాలకు కూడా సేవ చేసిన ఘనత ఆయనకే. మొత్తం మా ఈ వడ్డేర్ల ఉనికి ఈరోజు మనం ఏదన్నా కానీ ఒక టీవీల్లో కానీ ఒక యూట్యూబ్ కానీ మీడియా రంగంలో కానీ ఏదన్నా వినిపిస్తుందంటే వాయిస్ అది దేవర్ల మా మా చిన్నాయన బాబాయ్ వల్లే సాధ్యమైంది వడ్డేర్ల తరపున. లేదా పదేళ్ళ కిందట అసలు వడ్డేర్లు అంటే ఏడ కనుమరుగులో ఏదో అట్టడుగు వర్గాలు ఉండే వాళ్ళని ఇప్పుడు బీసీలలోనే ఒక మొదటి ర్యాంకులో ఉన్నారు. మా బీసీలు ఉండే యాదవులు, వాల్మీకులు, గౌడు, ఈ కురువలు వాళ్ళతో పాటు ఈక్వల్గా ఉనికి వడ్డేర్లు కూడా ఉన్నారు ఈ స్టేట్లో. ఒక వాళ్ళతో బీసీలతో సమానమైన ఈక్వల్గా కులం ఉందని మా చిన్నాయన రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి ఆయన పని పాట వదిలేసి, ఆయన కుటుంబాన్ని వదిలేసి మా కుటుంబ మా వడ్డేర్ల కుటుంబానికి ఆయన జీవితం త్యాగం చేసినాడు. ఇప్పుడు కూడా యువత ఎస్సీ, బీసీ కానీ ఎస్టీ కానీ మన వడ్డేర్లు కానీ ఎవరైనా కానీ ఆయన ఆదర్శంగా తీసుకుంటే మంచి ఒక లీడర్షిప్గా తయారయ్యి మంచి ఏదైనా కానీ యా పార్టీ అని కానీ పార్టీల అతీతంగా పై స్థాయికి ఎదుగుతారని ముందు ముందుగా కూటమి ప్రభుత్వం కూడా మన మాజీ C M sorry Chandrababu sir C M గారు, మా డిప్యూటీ సీఎం లోకేష్ గారు, మన నారా లోకేష్ యువ నాయకుడు కానీ మా చిన్నాయనకు కానీ ఆశీర్వాదం ఇచ్చి మంచి పెద్ద పోస్ట్ ఇస్తే మన బలహీన వర్గాలకు సేవలు అందించి నాట్ల చిన్న లీడర్లకు కూడా ఆయన తీర్చిదిద్ది ఒక జిల్లా స్థాయి నియోజకవర్గ స్థాయి కూడా లీడర్ని తయారు చేసి మా కులం మీద మొన్న కూడా ఒక పామిడి మండలం రామగిరిలో మర్డర్ జరిగింది అగ్రవర్ణాల చేతిలో. కొన్ని కొన్ని లేడీస్ మీద కూడా ఇప్పుడుండే సమాజంలో అవేర్నెస్ జరుగుతుంది మా మా మీద. ఆయన అట్లా పోరాటాల్లో చేయడంలో ముందంజ ఉన్నాడు మా చిన్నాయన. ముందు ముందు కూటమి ప్రభుత్వం కూడా ఆయన ఏదన్నా గుర్తించి మంచి పదవి ఇస్తే మన అందరికీ అట్టాడు వర్గాలందరికీ న్యాయం చేస్తాడని నేను కోరుతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన ఓకే సినా.
రా వెంకటేశు, ఇక్కడ రా, పైకి రా, పైకి రా, ఏడ ఏడరా మెడికల్ మీద అయిపడతావు, ఏడకి రా, పైకి రా, ఏడికి రా, అటు పైకి పైకి రా బషా.
ఇంకా నేను కనబ నేను కనబడతాను.
ఓకేనా?
రైట్ రైట్ నా మాట్లాడినా.
ఓకే ఓకే ఉంది. అందరికీ నమస్కారం. ఈరోజు నా పుట్టినరోజు. నా పుట్టినరోజు సందర్భంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా వడ్డర్ల సంఘం ఉమ్మడి జిల్లా కమిటీ, అదేవిధంగా బీసీ ఎస్టీ మైనార్టీలు, అన్ని రాజకీయ పార్టీలు కూడా ఈరోజు వచ్చి నాకు జన్మదినం శుభాకాంక్షలు తెలియజేసిన వారికి కూడా అందరికీ పేరు పేరును కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా అనంతపురం మాజీ శాసనసభ్యులు ప్రభాకర్ చౌదరి గారి ఆధ్వర్యంలో నగర కమిటీ అధ్యక్షులు మారుతి కుమార్ గౌడు, ప్రధాన కార్యదర్శి ముత్తియారు, అదేవిధంగా వడ్డర్ల సంఘం ఉమ్మడి జిల్లా అధ్యక్షులు కొంచు వెంకటేశు కొంచు వెంకటేశు అదేవిధంగా గుంటకల్లు మున్స్వామి ఉపాధ్యక్షులు, అదేవిధంగా బీజేపీ నాయకులు కుమారు, రవి, అదేవిధంగా చిదంబర దొర, జయం భాష, శ్రీనివాస్ చౌదరి, అదేవిధంగా పెద్దలు మరి మహేషు, దేరంగల మల్లికార్జున, రవి, ఇక్కడికి పీటల రవేంద్ర, శ్రీధరు లాయరు శ్రీధరు, ఒన్నూరు శంకరు, మహేషు, రామ్మోహను,
సున్నం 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 శ్రీనివాస్
కాబోయే మేరు పకరు, అదేవిధంగా అందరికీ కూడా ఇక్కడ వచ్చిన వాళ్ళకి తిరుపాలు, ఆది,
సున్నా
సున్నం సున్నం
సుధా, అందరికీ కూడా మీడియా మిత్రులకి కూడా ప్రత్యేకంగా అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
శ్రీనివాస్
శ్రీనివాసు,
సున్నం.
సున్నా సున్నా.
సున్నం శ్రీనివాసులు, ముఖ్యంగా సున్నం శ్రీనివాసులకు కూడా అందరికి కూడా ఫోన్ చేసి శుభాకాంక్షలు తెలియజేయమని చెప్పిన దానికి కూడా ప్రత్యేకంగా. అదేవిధంగా ఈరోజు నేను ఈ పుట్టినరోజు జరుపుకుంటున్నా అంటే దానికి కారణం తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, మన ఆంధ్రప్రదేశ్ సృష్టికర్త, ఆంధ్రప్రదేశ్ నిర్మాత నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా యువ నాయకుడు, యువగళం వ్యవస్థాపకుడు, మంత్రివర్యులు IT శాఖ మంత్రి మన లోకేష్ బాబు గారు, అదేవిధంగా ఈ జిల్లాలో కొంతమంది మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, మన మాజీ శాసనసభ్యులు ప్రభాకర్ చౌదరి కానీ వీళ్ళందరూ కూడా ప్రోత్సాహంతో నేను రెండు వేల పదహైదులో వడ్డెర ఫెడరేషన్ చైర్మన్గా, కార్పొరేషన్ చైర్మన్గా అంచెలంచెలుగా మరి గుర్తించిన మరి పార్టీ తెలుగుదేశం పార్టీ. దీనికి నాకు వెనకాల పూర్తిగా నాకు అండగా ఉండింది నా జాతి, మా కులం, మా కులస్తులు, అదేవిధంగా దేరంగల మల్లికార్జున కూడా. మరి వీళ్ళందరూ కూడా నాకు వెనకాల ఉండి ముందుకు నడిపిస్తే ఎక్కడికైనా సరే ఎంతవరకైనా కూడా పోయి ఈ కులం కోసం నిరంతరంగా పోరాడాను. దానికి మీడియా నేను చా నా చివరి బొట్టు ఉన్నంత వరకు మా కులాన్ని కానీ మీడియాని మర్చిపోను. ఎందుకంటే నేను ఈ స్థాయిలో ఉన్నా అంటే ఈరోజు రాష్ట్ర కార్యదర్శి అయినా నందికొట్కూరు, శ్రీశైలం, ఆళ్లగడ్డ, మరి మంత్రాలయం ఈ నియోజకవర్గాల పార్టీ అబ్జర్వర్గా పనిచేస్తున్నా, అనంతపురంలో కస్టర్ ఇన్ఛార్జిగా పనిచేసిన, అనంతపురం కష్టకాలంలో అన్ని రకాలుగా పనిచేస్తుంటే నా వెనకాల ఎంతోమంది టీడీపీ సైనికులు కావచ్చు, మా కులం కావచ్చు, అందరూ కూడా పనిచేశారు. ఈరోజు ఇంతమంది నేను అనుకోలేదు. ఈ టైంలో గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు అందరూ కూడా పెన్షన్లు పంపిణీలో భాగస్వామైనారు. అవన్నీ కూడా వదిలిపెట్టుకొని ఇక్కడ అందరూ కూడా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరూ కూడా వచ్చి నాకు ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు జరి తెలియజేసిన వాళ్ళకి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నేను ఒకటే కోరేది, ఆ భగవంతుడు నాకు చల్లగా ఉంటే రాబోయే రోజుల్లో వడ్డర్ల తలరాతలు మార్చడానికి నా వంతు కూడా పోరాడతాను. ఎందుకంటే వడ్డర్లంటే శ్రమజీవులు, కూలికి పోతేనే కుండగాలాలి, రెక్కాడితే డొక్కాడాలి. అటువంటి పరిస్థితిలో జీవనం సాగించేప్పుడు మనం కూడా ఎందుకు మనం కూడా కులాలు మతాలు ఏదవచ్చు కానీ మనుషులంతా ఒకటే కదా, ప్రతి ఒక్కరికి రక్తమే కదా. వడ్డర్లు మరియు ఓసీలు బీసీలు అంటున్నారు. కాకపోతే మా యొక్క కులం ఎందుకు వెనుకబడిందంటే సంచార జాతుల కింద ఉండి ఈ బావులు, చెరువులు, ఆనకట్లు, ఈ ప్రాజెక్టులు కట్టడానికి, గుళ్ళు గోపురాలు కట్టడానికి పరిమితమై పిల్లలు చదివించలేకుండా పోయినారు. కాబట్టి ఆ రోజు రాజకీయంగా ఎదగలేకుండా పోయినారు. ఈరోజు మా వాళ్ళ దగ్గర చైతన్యం వచ్చింది, మేము కూడా చైతన్యం చేస్తా చాలామంది కలుపుకుని పోయినాం. కాబట్టి ఈరోజు మంచి ఉన్నత చదువులు చదివారు, బ్రహ్మాండంగా ఈరోజు ఆర్థికంగా ఉండారు. ఎక్కడైనా టికెట్ ఇస్తే ఒక పది కోట్లు ఇరవై కోట్లు పెట్టి గెలవడానికి కూడా చాలామంది ఉన్నారు. కాకపోతే ఇంకా మమ్మల్ని గుర్తించకపోవటం ఎమ్మెల్యేలు అనేది ఒకటి మిగులుతున్నది. కాకపోతే తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాతనే అంత ఎంతో వడ్డర్లకు గుర్తింపు వచ్చింది. ఎందుకంటే చూసాం, వడ్డీ ఓబన్న అనే వ్యక్తి ఈ స్వతంత్రం కోసం పోరాడిన వ్యక్తి. అటువంటి వ్యక్తి మరి ఆ రోజు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి మరి ఆయనకి అనుచరుడుగా బ్రిటిష్ వారిని తరిమి తరిమి కొట్టి మరి ఈరమరణం చెందిన వ్యక్తి. ఆయనకి గుర్తింపే లేనప్పటికీ చిరంజీవి సైరా నరసింహ సినిమా తీసినప్పుడు ఆయన బయటకు వచ్చే చరిత్ర. ఈరోజు ఆయన్ని ప్రభుత్వమే జరపాలనే గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి సారీ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు అప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు అడిగితే అసలు గుర్తించలేదు. ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగులో ప్రభుత్వం ఏర్పడతానే మేము న్యాయమైన కోరికలు కోరుతూ వాళ్ళు అడిగేది అని గౌరవనీయులు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, నారా చంద్రబాబు నాయుడు, లోకేష్ గారు అది ముఖ్యంగా ఆ జీవోకు రావడానికి కారణం మన బీసీ ముద్దు బిడ్డ మరి బీసీ సంక్షేమ శాఖ మంత్రి, జౌళి శాఖ మంత్రి సవితమ్మ గారు, ఆ అమ్మ కృషి దాన్ని కూడా మేము కూడా ఉన్నాం. కాబట్టి వడ్డీ ఓబన్న జయంతిని జనవరి పదకొండో తారీఖు భారీ ఎత్తున ఆయన యొక్క జయంతిని కూడా జరుపుకున్నామని కూడా మీడియా ద్వారా తెలియజేస్తూ మరి యొక్క సూరి ఇక్కడికి వచ్చి నాకు అందరూ కూడా మరి శుభాకాంక్షలు తెలియజేసిన, అదేవిధంగా మార్కెట్ మహేష్ కావచ్చు, శేఖర్ నాయుడు కావచ్చు, భాస్కర్ రెడ్డి కావచ్చు, రఫీ కావచ్చు, ఇంకా మరి పులివెందుల నుంచి వచ్చిన దర్బార్ కావచ్చు, రెడ్డి కావచ్చు, వీళ్ళంతా అందరూ కూడా వచ్చారు. మా మా మంజు, మా బామాది కావచ్చు, వీళ్ళందరూ కూడా వచ్చిన వాళ్ళకందరికీ కూడా ప్రత్యేకంగా నాకు ధన్యవాదాలు తెలియజేసిన వాళ్ళకి కూడా ప్రత్యేకంగా వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నా మీడియా ద్వారా కూడా, మీడియాకు కూడా ధన్యవాదాలు.